Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఇన్స్టాంట్ సేమియా పాయసం. ఇంటికి అనుకోకుండా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, ఇంట్లో అప్పటికప్పుడు కమ్మగా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు జస్ట్ టూ మినిట్స్లో ఈ సేమియా పాయసాన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను బాంబినో కంపెనీ వర్మిసెల్లి పాయసం మిక్స్ పౌడర్ను తీసుకుంటున్నానండి. ఈ కంపెనీ పాయసం అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అందులోనూ చాలా తక్కువ ప్రైస్లో ఎక్కువ క్వాంటిటీ. ఇక్కడ నాకైతే సెవెంటీ టూ రూపీస్కి హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ వచ్చింది. ప్రతి ఒక్క కిరాణా స్టోర్లో, సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. మన ఇంటికి అనుకోకుండా చుట్టాలు వచ్చినప్పుడు, అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఈ ఇన్స్టాంట్ ప్యాకెట్ ఉందంటే జస్ట్ టూ మినిట్స్లో ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ప్యాకెట్ను ఓపెన్ చేసి వన్ కప్పు వర్మిసెల్లి మిక్స్ పౌడర్ను కొలిచి పక్కన పెట్టేయండి. పాయసం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి అర లీటర్ వరకు పాలను వేసుకోండి. నేను తీసుకున్న ఒక కప్పు మిక్స్కి అర లీటర్ పాలు కరెక్ట్గా సరిపోతుంది. పాలు ఇలా మరిగి పైకి పొంగు వచ్చినప్పుడు ఒక కప్పు నిండా ఇన్స్టాంట్ వర్మిసెల్లి పౌడర్ను వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక టూ మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఈ పౌడర్లోనే షుగర్ ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఇలాచీ పౌడర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి మనం వేరే సపరేట్గా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ పాలల్లో వేసి టూ త్రీ మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. మనం వేసిన పాల క్వాంటిటీ హాఫ్ క్వాంటిటీ రావాలి, అంటే పాలు చిక్కగా అవ్వాలి, వర్మిసెల్లి సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇంటికి అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా టూ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలోకి మారి పాలు చిక్కగా అయ్యాయి, వర్మిసెల్లి సాఫ్ట్గా ఉడికింది. కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్న టేస్ట్ అద్దరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తిన్నా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ఇన్స్టాంట్ సేమియా పాయసం రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంతో ఈజీగా అప్పటికప్పుడు స్వీట్ను ఇలా ప్రిపేర్ చేసి సర్వ్ చేసేయండి. ఈ పాయసం ఎన్ని గంటలైనా చిక్కబడకుండా ఇలాగే ఉంటుంది. మనం పాలల్లో ఎంతసేపు మరిగించినా పాలు విరగకుండా అలాగే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఇన్స్టాంట్ సేమియా పాయసం నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.